అందరికీ నమస్కారం అండి. మన గుర్రాయిగూడ గ్రామం, కొత్త కొత్తగూడెం డిస్టిక్లో ఉన్నామండి. మనం ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి అపర్ణ సీడ్స్ వారి ఛార్జర్ అండి. ఈ యొక్క వెరైటీ గురించి మన రైతును ఒకసారి కనుక్కుందామండి. అండి, మీ పేరేందండి?
నా పేరు కిషన్ స్వామి.
మీ నాన్నగారి పేరు?
పర్ష.
మీరు ఏం విత్తనం వేశారండి?
ఇది అప్పన్నర్ చార్జర్.
కంగారు.
మీకు కాపు ఎట్లా అనిపించిందండి?
ఏ పర్లేదు స్వామి, అసలు దగ్గర దగ్గర కాపు, గుత్తులు గుత్తులు ఉన్నాయి.
బాగుందండి.
చెట్టు కూడా మంచి ఏడుపులు ఉంది, కాయలు కూడా మంచి గుత్తులు గుత్తులు పడ్డాయి, పర్లేదు స్వామి.
మీకేమన్నా ఇప్పుడు గుబ్బ వైరస్ కానీ నల్లి వైరస్ అలాంటివి ఏమన్నా అనిపించినాయండి?
అట్టాటి అట్టాటి ఏం లేదు స్వామి, మంచి తాట ఉంది చెట్టు. ఉన్న చెట్టుకి మొత్తం కాయ అయిపోయినాయి. ఉన్నది మొత్తం దగ్గర దగ్గర గుత్తులు గుత్తులు కాసినాయి. ఇప్పుడు ఆ నల్లి కానీ ముడత కానీ అసలు ఏం లేదు స్వామి, మంచి కాసింది తోట.
కాయ సైజు ఎలాగుందండి?
కాయ కూడా మంచి బాగానే ఉంది, పొడి కూడా బాగానే ఉంది, మంచి కాయ మచ్చ గిచ్చ అసలు ఏమి లేదు, మంచి తాట ఉంది.
అవునా? మీరు ఇంకా ఏమేమి అంటే మీ విత్తనాలు మంచిగా అనిపించినాయండి?
ఇత్తనాలు అయితే పర్లేదు స్వామి, పర్లేదు, మంచిగా కాసింది తోట.
ఆహా. ఇప్పుడు అంద అంటే ఇప్పుడు వాతావరణం వల్ల అందరూ గుబ్బలు వచ్చినాయి కదండి. ఇప్పుడు విత్తనం వల్ల మీకేం ప్రాబ్లం లేదు కండి?
మాది మాకు ఈ రాలేదు స్వామి, అసలు ఏం లేదు, మంచిగా నీరు కాసింది మంచిగా తోట.
విత్తనం వల్ల
అసలు ఇట్లాంటి రోగం గిగం ఏం లేదు, మంచి కింద మదన్ నుంచి కాసింది.
మొదటి నుంచి కాసిందండి?
ఇక్కడ పెట్టు, కింద నుంచి కాపు.
మంచి చెట్టు కానీ నల్లి కానీ అసలు ఏమీ లేదు.
కింద నుంచి కాపు.
ఇగో ఈ చెట్టు అది.
మీకైతే ఇప్పుడు మీకు నెక్స్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు
నెక్స్ట్ అయితే ఈ ఐదు ఎకరాలు ఇదే స్వామి, నేను ఇయర్ అయితే కూడా ఏను ఏం నమ్మకం నాకు, దాని మీద నాకు ఆ నమ్మకం అనిపించింది.
మీకైతే నమ్మకం అనిపించింది.
మొత్తం ఇతనం అదే నేను ఐదు ఆరు రకాలు వేస్తా, మొత్తం అదే ఇస్తున్నా వేస్తా.